నమస్తే, welcome to todays Telangana. 15 August వేడుకల్లో బనకచర్లపై సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. బనకచర్లతో ఏ రాష్ట్రానికి అన్యాయం జరగదని స్పష్టం చేశారు. బనకచర్లపై ఎవరూ అభ్యంతరం చెప్పాల్సిన అవసరం లేదని, సముద్రంలోకి వృధాగా పోయే నీటినే వాడుకుంటామని అన్నారు. ఎగువ రాష్ట్రాల వరద నీటితో నష్టాలను భరిస్తున్నామని, అదే వరద నీటిని వాడుకుంటామంటే అభ్యంతరం ఏంటి అని పరోక్షంగా తెలంగాణ సర్కార్ రేవంత్ కు ప్రశ్న సంధించారు. వరదను భరించాలి కానీ ఆ నీటిని వాడుకోవద్దా అని నిలదీశారు. కాగా రాయలసీమను నీటితో సస్యశ్యామలంగా చేసేందుకు బనకచర్ల ప్రాజెక్టును నిర్మిస్తామని సీఎం చంద్రబాబు ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. అయితే దీనికి తెలంగాణ సర్కార్ నో చెప్పడంతో వివాదం రాసుకుంది. ఇక మహిళలను సోషల్ మీడియాలో వేధించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు సీఎం చంద్రబాబు. రేషన్ బియ్యం రీసైక్లింగ్ మాఫియాకు అడ్డుకట్ట వేశామని అన్నారు. 2027 డిసెంబర్ నాటికి పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని చెప్పారు. రాయలసీమలో సాగునీరు అందించే హెచ్ఎన్ఎస్ఎస్ పై గత ప్రభుత్వం నాటకం ఆడిందని మండిపడ్డారు. తాము అధికారంలోకి రాగానే 3850 క్యూసెక్కుల నీటిని విడుదల చేశామని తెలిపారు. వెలిగండ్ల ప్రాజెక్టుకు ప్రాధాన్యమిస్తూ 2026 జూలై నాటికి నీరు ఇస్తామని తెలిపారు. రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు పోలవరం నుంచి బనకచర్లకు నీరు అందిస్తామని ప్రకటన చేశారు. మిగులు జలాలను, వరద నీటిని ఉపయోగించుకుంటామని, వరదను భరించాలి అంటే వాటిని వాడకూడదు అంటే ఎలా ప్రశ్నించారు అని అన్నారు. 785 టీఎంసీ నీళ్లు వివిధ రిజర్వాయర్లో నిల్వ ఉన్నాయని అన్నారు. ఇక ఇటు బనకచర్ల ప్రాజెక్టుపై ఏపీ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై పరోక్షంగా సీఎం రేవంత్ రెడ్డి బాబుకి కౌంటర్ ఇచ్చారు. గోల్కొండలో జాతీయ జెండా ఎగరవేసిన అనంతరం సీఎం రేవంత్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. కృష్ణా గోదావరి నదుల్లో నీటి వాటా హక్కుపై రాజీ లేదని తేల్చి చెప్పారు. తెలంగాణకు రావాల్సిన నీళ్ల వాటా దక్కించుకుంటామని అన్నారు. మన అవసరాలను తీరాకే మిగతా రాష్ట్రాలకు నీరు అందిస్తామని అన్నారు. గత ప్రభుత్వం 1,00,000 కోట్లతో కట్టిన కాళేశ్వరం కూలిపోయిందని విమర్శించారు. ఎస్ఎల్బీసీ, పాలమూరు, రంగారెడ్డి, డిండి ప్రాజెక్టులు పూర్తి చేశామని చెప్పారు. తెలంగాణలో చివరి ఆయకట్టు వరకు నీరందిస్తామని హామీ ఇచ్చారు. హైదరాబాద్ బ్రాండింగ్ పెంచేందుకు చర్యలు చేపట్టినట్టు తెలిపారు. యువతను డ్రగ్స్ కు బానిస చేసే కుట్రలు ఛేదించామని, 20 నెలల్లో 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. మూసి పునర్జీవనంతోనే హైదరాబాద్ వరదకు పరిష్కారమని అన్నారు. త్వరలో వరంగల్, ఆదిలాబాద్ కు కొత్త ఎయిర్పోర్ట్లు వస్తాయని తెలిపారు. త్వరలోనే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నియామకాలు పూర్తి చేస్తామని తెలిపారు. సామాజిక న్యాయం కాంగ్రెస్ డిఎన్ఏలో ఉందని తెలిపారు.